సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఉడతల సతీష్ కుమార్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మంత్రి పొన్నం తాను వస్తేనే ప్రారంభోత్సవాలు చేయనడం రాజ్యాంగ విరుద్ధమంటూ మండిపాట ఈ నెల ముప్పై ఒకటిన సర్పంచ్ల పదవి ముగుస్తున్నందున ఈ నెల ముప్పై వరకు పూర్తి అయిన గ్రామ పంచాయతీలను ప్రారంభించాలి లేదంటే బీఆర్ఎస్ సర్పంచ్లే ప్రారంభిస్తారని అన్నారు పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ కు ఎమ్మెల్యే హైదరాబాద్ కు ఇన్ఛార్జి మంత్రి కానీ సిద్దిపేట హన్మకొండ కరీంనగర్లకు కాదు దీనికి మంత్రి వివరణ ఇవ్వాలని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ డిమాండ్ చేశారు కొన్ని విషయాలు దృష్టికి వేరే నియోజకవర్గ కూడా కాబట్టి గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మన నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు అదేవిధంగా మంత్రి వారితో కోరేది ఒకటే గౌరవ సర్పంచ్ల పదవీ కాలం ఈ నెల ఆఖరి లోపల అయిపోతున్నది గౌరవ సర్పంచులు వారి పదవీ కాలం లోపల గ్రామ పంచాయతీలు కట్టుకొని ఇనాగ్రేషన్ చేసుకొని ఆ నే ఆ ఒక ప్లేట్ మీద వారి పేరు ఉండాలి అని చెప్పి వారి ఒక కోరిక ఉన్నది కానీ మీరు మరి మీరు బిజీ ఉన్నారు కాబట్టి మంత్రి లెక్క ఉన్నారు కాబట్టి మీరు అన్నిటికీ అందుకోలేకపోతున్నారు కాబట్టి మీతోనే మేము విన్నపం చేసేది ఒకటే గౌరవ సర్పంచ్లు వారి వారి యొక్క కార్యాలయాలను అంటే గ్రామ పంచాయతీలను వెంటనే ముప్పై తారీఖు లోపల ఓపెన్ చేసుకోవడానికి మీరు తప్పకుండా సానుకూలంగా ఉండాలని చెప్పి మిమ్మల్ని కోరడం జరుగుతుంది లేకపోతే మా గ్రామ పంచాయతీ ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచ్లున్నారో ముప్పై తారీఖు దాకా చూస్తాం ముప్పై తారీఖు మీకు సమయం అయిపోతే మా సర్పంచ్లు మా యొక్క వార్డ్ మెంబర్లు కలిసి గ్రామ పంచాయతీ నాగ్రేట్ చేస్తారని కూడా మీకు తెలియజేస్తున్నాం దానికి ఎక్కడ కూడా ఎంతో లేదు అంతే చాలా సంతోషం కానీ మీరు మంత్రి ఇన్ఛార్జ్ హైదరాబాద్ తీసుకున్నారు కరీంనగర్ కానీ సిద్దిపేట కానీ లేకపోతే హన్మకొండ కానీ తీసుకోలేదు మీ చేతిలో ఉందో కూడా నాకు తెలియదు అయినా కానీ మీరు వేరే కరీంనగర్ సంబంధించిన నియోజకవర్గాలు కానివ్వండి అటు సిద్దిపేటకు సంబంధించిన నియోజకవర్గాలు కానివ్వండి ఇటు హన్మకొండకు సంబంధించిన కూడా నేను లేనిది అంటే మంత్రిగారు లేనిది ఏ కార్యక్రమం జరగద్దు అని చెప్పి మీరైతే ఆదేశాలు ఇచ్చినారో అది రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నదని చెప్పి నేను నేను అనుకుంటాను ఎక్కడైతే ఎమ్మెల్యేగా గెలిచినారో ఎమ్మెల్యేనే ముఖ్యుడు అక్కడ ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు కనుక నిజంగానే ఏదైనా చేయదలుచుకుంటే తప్పకుండా వారికి పర్మిషన్ ఉంటుంది వాళ్ళకి అథారిటీ ఉంటుంది రాజ్యాంగ పరంగా వారికి హక్కు ఉంటుంది ఇనాగ్రేట్ చేస్తానికి ఆ కార్యక్రమం చేస్తానికి కాబట్టి మీ ఇంటర్ఫీరెన్స్ మరి ఎందుకు మీరు ఇట్లా అంటున్నారో కొంచెం మాకు వివరణ కావాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం ప్రత్యేకంగా హుజురాబాద్కి సంబంధించి మరి మీరు చాలా వాటికి కూడా పాడి కౌశిక్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గారిని ఏ కార్యక్రమం చేయకుండా కూడా ప్రతి దాంట్లో కూడా మీరు అడగిస్తున్నారు ఇది మేము సహించేది లేదు తప్పకుండా మాకు వివరణ కావాలి మీరు ఎందుకు అడగస్తున్నప్పుడు మాకు వివరణ కావాలి మంత్రి లెక్క మేము గౌరవిస్తున్నాం మిమ్మల్ని మంత్రి లెక్క గౌరవం ఇచ్చినప్పుడు మీరు కూడా ఆ గౌరవం కాపాడుకొని మరి ఏ ఏ ఏ ప్రాంతమైన ఎమ్మెల్యే కానీ కానీ ఆ ప్రాంతంలో మీరు స్వేచ్ఛ ఇవ్వకపోతే మీరు ఇక్కడ మళ్ళీ వెనుకటి కాలం లెక్క మరి మళ్ళీ రాజుల కాలం లెక్క మీరు మాదే నడవాలి మేమే ఉండాలి అనే విషయం మీరు మాట్లాడుతున్నట్టు మాకు అర్థమవుతున్నది మనం ప్రజాస్వామ్య భారతదేశంలో కూడా ఉన్నాం అది మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ప్రజాస్వామ్యంలో కూడా రాజ్యాంగబద్ధంగా ఎవరికి ఏ హక్కు ఉంటుందో ఆ హక్కు తప్పకుండా వినియోగించుకోవాలి ఆ హక్కు ప్రకారం వెళ్తారని చెప్పి కూడా గౌరవ మంత్రి గారికి తెలియజేస్తున్నాను వారు ఇదివరకు పార్లమెంట్ సభ్యులెక్క ఉన్నారు మరి చిన్న చిన్న వాటికి వారికి ఇది మాత్రం వాళ్ళకి మనసు వస్తులేదా ఏ నేను అన్నింటిలో పోవద్దు నాకు సంబంధం లేదు అక్కడ ఎమ్మెల్యే వేరే ఉన్నాడు లేకపోతే వేరే కార్యక్రమాలు చిన్న కార్యక్రమాలు నేను పోవాలని చెప్పి మరి మీకు అది అనిపించాలి కదా మరి ఎందుకు అనిపిస్తలేదు దాని అర్థమైంది కదా అంటే మీరు చిన్న స్థాయి నుంచి వెళ్ళి రాజకీయాలకు రాలే కాబట్టి చిన్న స్థాయిలో కూడా ఎటువంటి కార్యక్రమాలు ఉంటాయి మీకు తెలియదు ఒకటేసారి డైరెక్ట్గా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకసారి ఎందుకు చైర్మన్ అయినరు ఆ తర్వాత ఎంపీ అయినరు ఆ తర్వాత పదేళ్ళు పబ్లిక్ దగ్గర రానియలేదు ఆ తర్వాత అనుకోకుండా ఉష్ణవాదకి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే అయినరు మీరు చిన్న స్థాయిలో కూడా సర్పంచ్ కానీ వార్డ్ మెంబర్ కానీ లేకపోతే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ మీరు ఎక్కడ కూడా మీరు సింగిల్ విండోలో కానీ ఎక్కడ మీరు పార్టిసిపేట్ చేయాలి కాబట్టి వారి యొక్క విషయాలు మీకు తెలియదు అని చెప్పి మాత్రం ఈ రెండు నెలల కాలంలో కూడా మాకు అర్థమైందని మీకు తెలియజేసుకుంటూ మరి మాకు సరియైన వివరణ మీరే ఉండాలి మీరే ఇనాగ్రేట్ చేస్తానికి సరైన వివరణ మాకు కావాలి అని చెప్పి మేము కోరుతున్నాం